Good morning friends. ఈరోజు వేరుశనగ పప్పులు పచ్చడి చేసే విధానం మా ఇంట్లో ఎలా చేస్తారనేది రోటి పచ్చడి చూపిస్తాం చూడండి. ముందుగా చెప్పు.
ముందుగా రోట్లో మిరపకాయలు వేసుకోవాలి. వేపుకున్న మిరపకాయలు రోట్లో వేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకోవాలి.
తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇలా దంచుకోవాలి.
మెత్తగా దంచుకోవాలి. మీరు మాట్లాడి.
ఉదయాన్నే నేను ఇలాగే నాకు ఇష్టమైన వంటకాలు ఏవి చేయమని చెప్తా. నిన్న కూడా అలాగే సొరకాయ పచ్చడి చేయమన్నా. కానీ ఎన్ని చేయించుకున్న రోజు మధ్యాహ్నం టయానికి ఇంటికి రాలేదు. పోనీ మనం ఏమైనా ఎరగదీసామా అంటే నిన్న నేను మధ్యాహ్నం చేసిన పని 650 రూపాయల పని అక్షరాల. మధ్యాహ్నం భోజనాన్ని పోయే టయానికి వస్తారు. కానీ చేయకపోతే మనకున్నదే రెండు మూడు ఖాతాలు, వాళ్ళు కూడా పక్కకి వెళ్ళిపోతే ఇంక క్లోజ్ చేసుకోవాలి షాపు. సరే ఇంక ఎట్టా కూడా చేయాలని చెప్పి పని మొదలుపెట్టి చేశాను. అప్పుడే పని చికాకు పెడుతుంది, కొంచెం పెండింగ్ పడింది వర్క్. 3:30 అయింది ఇంటికి వచ్చే లోపల. ఈ లోపల విపరీతంగా ఆకలి దంచేసింది. ఇప్పుడు పప్పులు వేసుకోవాలండి.
అవును. అంతే.
అది అంతా నలిగిన తర్వాత పప్పులు వేసుకొని అలా నేర్పుకోవాలి. ఇది చెప్తానే నా స్టోరీ చెప్తా. ఇంకేం జరిగింది, సిస్టమ్ అంతా నాకు ఇష్టమైన చేయించుకున్న రోజు అలా జరుగుతుంటుంది. కానీ సాధించింది ఏమన్నా ఉందంటే అది ఏముండదు, జీరో ఉంటుంది. నేను చేసింది 650 రూపాయల పని. ఇంకా ఆకలికి తట్టుకోలేక అక్కడ ఇష్టం లేకపోయినా మాకు సెంటర్లో ఏం దొరకదు, అక్కడ కొంచెం దూరం పోవాలి. నిన్న ఫ్రైడ్ రైస్ తిన్నా, అది కూడా నాకు ఇష్టం కాలేదు. ఇంకా వేడి ఎక్కువైపోయి ఇంకా తపన వచ్చేసింది. ఇంటికి వచ్చేసరికి 3:30 అయింది. ఇంకా 3:30కి మా ఆవిడ నా కోసం అన్నం తినకుండా ఆమె ఎదురు చూస్తూ ఉంది. ఇంకా నేను ఇష్టమైన సొరకాయ పచ్చడి అయినా కూడా తినలేక గమ్మున కొనుక్కొని నిద్రపోయాను కాసేపు గ్యాస్ ట్రబుల్ టాబ్లెట్ వేసుకొని. లేచేవరకు 6 అయింది. ఇప్పుడు చింతపండు వేసుకోవాలి. అలా మెత్తగా నూరిన తర్వాత చింతపండు 6 గంటలకు అయింది. 6:30కు లేచి నేను ఇంకప్పుడు ఆ సొరకాయ పప్పు పచ్చడి వేసుకొని అన్నం తిన్నాను. నేను బజారుకి వెళ్ళాను. మళ్ళీ వస్తా వస్తా ఇంకా సాయంత్రం ఏముండదు ఇంట్లో అని చెప్పి మా ఆవిడికి ఫోన్ చేస్తే ఆమె లైవ్ పెట్టుకుని ఉంది. మా లైవ్లతోటి పెద్ద సమస్య అయిందండి ఈరోజు ఈ మధ్య. ఒకరికొకరు సంబంధం లేకుండా లైవ్లు పెట్టుకున్నాం, ముగ్గురమే యూట్యూబర్స్ ఇంట్లో. ఆమె లైవ్ పెట్టుకుంది. సరే ఏమైనా డిస్టర్బెన్స్ చేయటం ఎందుకని చెప్పి పుల్కా తెచ్చుకుందామని పోయి బిర్యానీ తీసుకొచ్చి అనుకోకుండా. అప్పటికి ఆ బిర్యానీ తినడానికి రాత్రి నిన్న మధ్యాహ్నం వండిన అన్నము, ఆ సొరకాయ బజ్జీ, ఆలు ఫ్రై, అదే అల్లం వేసి చేస్తారు, అదంటే కూడా నాకు ఇష్టము. ఇంకా తినలేకపోయాము, దాంట్లో రైస్ వేస్ట్ చేసాము. అలా ఉంటే మనం చేసే పనులు అదేదంటారు కదా, ఏదో ఆదాయం చేయడానికి పోతే ఏదైతుంది. నేను చేసింది 650 రూపాయల పని, నిన్న వేస్ట్ చేసిన ఖర్చు మటుకు 300. ఇంకా రాత్రి అంతా దానికాడ మాకు ముగ్గురికి ఒకరికొకరు గొడవ, ఒకరికొకరికి డబ్బులు ఖర్చు పెట్టుకుని కూడా గొడవ పడతా ఉంటాం మా కుటుంబంలో. అలా ఉంటుందండి మా వ్యవహారం. నువ్వు చేసే పొరపాటు, నువ్వు చేసే పొరపాటు, ఒకరికొకరు గొడవ. అందుకని ఇవాళ పనిష్మెంట్ కింద ఇంట్లో పచ్చడి చేపిస్తున్నా. చిన్నులపాయ వేసుకోవాలి లాస్ట్ నూరిన తర్వాత మొత్తం. రుచికి సరిపడా బెల్లం వేసుకోవాలి.
బెల్లం వేసుకో.
మా ఇంట్లో అయితే బెల్లం వేస్తాం.
మేమైతే వేసుకుంటాం.
చూశారు కదా, చాలా తొందరగా అయింది కదా.
ఇదండి ఈరోజు పచ్చడి. నిన్న నేను చేసిన 300 రూపాయలు 650 రూపాయల పనికి 300 వేస్ట్ చేశాను కాబట్టి పనిష్మెంట్ కింద ఈ రోజు అయితే నేను అనవసరమైన ఖర్చు చేయదలుచుకోలేదు. మనకిష్టమైన వంటకాలు చేసుకున్న రోజు మధ్యాహ్నం పూట ఏదో విధంగా మాకు వర్క్లో డిస్టర్బెన్స్ జరిగింది. ఉదయం అంతా ఖాళీగా ఉంటా, సాయంత్రం ఖాళీగా ఉంటా, మధ్యాహ్నం భోజనానికి వచ్చే టైంలో మాత్రమే పని వస్తుంది. ఇది నాకు ఎప్పటి నుంచో ఉంది. ఇది ఏదో శాపం అనుకుంటారు మాకు. అలాగే శాపం అనుకుంటా నేను. బాగా పొద్దున్న అన్నీ చెప్పి ఇష్టమైన చేసి పెట్టమంటాను. కరెక్ట్గా టైంకి అయితే భోజనానికి రాలేను. టయానికి ముందన్న రావాలి, టైం అయిన తర్వాత అన్న రావాలి.
చెప్పిన రోజే రాడు అసలు.
నేను ఏ రోజైతే నాకు ఇష్టమైన చెప్తానో ఆ రోజు రాను. ఆ రోజు ఫుడ్ వేస్ట్ అయితే ఒకరికొకరు గొడవలు పడతాం, నీ తప్పు నీ తప్పు నీ తప్పు అని. నిన్నైతే ఉర్లగడ్డ ఎప్పుడు వేస్ట్ అయింది, అది ఉర్లగడ్డ ఏమంటారు,
మసాలా మసాలా కూర.
మసాలా అల్లం వేసి చేస్తారు, మసాలా వేసే ఉర్లగడ్డ కూర అది వేస్ట్ అయింది. సొరకాయ పచ్చడి అంటే ఈరోజు తింటాం, అన్నం అయితే వేస్ట్ అయింది. దానికి పనిష్మెంట్గా ఈ రోజు అంత మటుకు మనం బయట నుంచి ఏం తేదలుచుకోలేదు. ఇది ఫ్రెండ్స్ చూశారు కదా, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. నా స్టోరీతో పాటు పచ్చడి కూడా చూశారు కదా. నోరు నుంచి రోటి పచ్చడి, వేరుశనగ పప్పు వేయించి వేరుశనగ పప్పులతో చేసే పచ్చడి, పల్లీల పచ్చడి అంటారు ఇది.
వే.
అన్నంలో చాలా రుచిగా ఉంటుంది. నేను చేసిన పొరపాటుకి పనిష్మెంట్గా ఈ రోజంతా ఈ పచ్చడి తినాలి నేను. చూశారు కదా, అలా మనకు మనం పనిష్మెంట్ వేసుకోవాలండి ఫుడ్ వేస్ట్ చేసిన రోజు. Thank you friends.